శ్రీకృష్ణుడు రుక్మిణి మాతల వివాహం సందర్భంలో ఓ లక్ష గోవుల్ని కోసి భోజనాలు వడ్డించారట.
ఏ జంతువు ఎన్ని ఎన్ని లక్షలో క్లియర్‌గా ఇచ్చాను నేను మన బుక్‌లో.
ఏ జంతువులు ఎన్నో రాసి ఇవ్వటానికి క్లియర్గా ఇచ్చాను అంటానికి నువ్వెవడు రా పువ్వా ఇవ్వటానికి? సాక్షాత్తు శ్రీకృష్ణుడే లక్ష గోవులను కోపించాడు. శ్రీకృష్ణుడి వివాహం జరిగిన తర్వాత రుక్మిణీదేవితోటి అక్కడ ఏం చేశారు అది కూడా తెలియాలి కదా. నిత్యం ఈ క్రైస్తవులు మన ఛానల్ని రిపోర్ట్స్ కొడుతూనే ఉన్నారు. వాటికి విరుగుడు మీరిచ్చే లైక్స్ అండ్ కామెంట్స్. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఒక విషయం బాగా ట్రెండ్ అవుతుంది. అదే శ్రీకృష్ణుడు రుక్మిణి మాతల వివాహం సందర్భంలో ఓ లక్ష గోవుల్ని కోసి భోజనాలు వడ్డించారట. సరే, శ్రీకృష్ణుడే వడ్డించేసినప్పుడు లక్ష గోవుల్ని చంపేసి ఇక మనం ఎంత, మన బోటి వాళ్ళు బతికే ఎంత, మనం కూడా గోవుల్ని తినేద్దాము, గొడ్డు మాంసం పెట్టుకుని తినేద్దాం అని చెప్పేసి చాలా మంది మేధావులు మాట్లాడుతూ ఉన్నారు. సో ఇప్పుడు ఆ మేధావుల గురించి, ఆ మేధావులు మాట్లాడుతున్న విషయాల గురించి వర్ణించే ముందు అసలు మాట్లాడిన వాడు ఎవడు ఇది తెలియాలి కదా. ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఈ తమ్నైల్ చూస్తున్నారు కదా, కృష్ణుడు రుక్మిణి పెండ్లి విందుకు అరవై ఒక్క లక్షల జీవులు బలి అని చెప్పేసి పక్కన అరగుండి సాంబి గారు నుంచున్నారు. సో ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? ఇది మనువాద ధర్మము అని చెప్పేసి సాంబశివరావు ఏదో బుక్ రాశాడంట. ఆ బుక్కులో నుంచి ఎవడో ఒకడు చదివేసి, ఈడే అరమెదడు తెలివితేటలు, ఈ అరమెదడుగాడి బుక్కులు చదివిన ఇంకో ముప్పావు మెదడుగాడో లేకపోతే పావు మెదడుగాడో వాడేమన్నాడు, అన్నా మీ పుస్తకాలు చదివేసి తెగ తెలిసేసుకున్నానన్నా నేను అన్నాడు. ఇంతకీ ఇందులో సాంబిగాడు ఏం చెప్పాడో ఒక్కసారి మీరు చూడండి.
వాళ్ళు ఎట్లా వాళ్ళని భగవంతులని చెప్పుకుంటున్నారో కానీ కనీసం మానవునికున్న క్వాలిటీస్ కూడా వాళ్ళకి లేవు సార్.
హ్మ్. హ్మ్.
జంతువుల కన్నా హీనంగా ఉన్నారు వాళ్ళు. అరవై అరవై ఒకటి లక్షల జంతువులను వధ చేసినారంటే ఇంకా ఎంత భయంకరంగా సార్ అసలుకి.
కృష్ణుడి పెళ్ళికి.
శ్రీకృష్ణుడి పెళ్ళి సార్, శ్రీకృష్ణుడి పెళ్ళికి రుక్మిణి పెళ్ళికి,
హ్మ్. కృష్ణుడి పెళ్ళికి.
శ్రీకృష్ణుడి పెళ్ళి సార్, శ్రీకృష్ణుడి పెళ్ళికి రుక్మిణి పెళ్ళికి
హ్మ్. లక్షల జంతువులు.
లక్షల అరవై ఒకటి లక్షల జంతువులు చంపేసినారు సార్ వాళ్ళు.
<chuckles> ఇప్పుడేమో
సృష్టి మీద వాళ్ళు మళ్ళీ సృ సృష్టి మా దైవం అంటారు.
కృష్ణుడి భక్తులేమో ముఖ్యంగా డిస్కీ గాళ్ళంటండి. ఏ మాంసం తినకూడదు.
అవునవును
వాళ్ళంతా లుచ్చా ఎదవలు అది ఇది అంటాడు. మరి కృష్ణుడి పెళ్ళికే వండి పెట్టారుగా అరవై ఒక్క లక్షలు. ఏ జంతువు ఎన్ని ఎన్ని లక్షలో క్లియర్‌గా ఇచ్చాను నేను మన బుక్‌లో.
అవునవును.
ఏ జంతువులు ఎన్నో రాసి ఇవ్వటానికి క్లియర్గా ఇచ్చాను అంటానికి నువ్వెవడు రా పువ్వా ఇవ్వటానికి? ఆల్రెడీ బ్రహ్మవైవర్త పురాణంలోని శ్రీకృష్ణ జన్మఖండంలో ఉన్న నూట ఐదో అధ్యాయంలో అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు శ్లోకాల్లో ఆ విషయం చాలా స్పష్టంగా ఉంది, ఏ జంతువుల్ని ఎన్నిటిని కోశారు అనేది. అయితే చాలామంది హిందువులకు అర్థం కావాల్సింది ఏంటంటే, ఈ చెప్పినోడు ఎవడు? ఒక క్రైస్తవుడు, ఒక గొర్రె కదా. ఓ గొర్రెగాడు హిందూ గ్రంథాల గురించి ఎంతకంటే గొప్పగా చెప్తాడా?
చెప్పడు. కాబట్టి ఈడు మాట్లాడింది ఇదే. పోనీ ఇదే మాట ఇంకొకళ్ళు మాట్లాడితే మీరు నమ్ముతారా? ఒక్కసారి ఈ వీడియో చూడండి.
sri krishna जन्म खंड अध्याय एक सौ छह श्लोक नंबर इकसठ बासठ तिरसठ, उसमें क्या लिखा कि जिस दिन sri krishna का विवाह रुक्मणी के साथ में हुआ तो रुक्मणी के बाप ने बारात को दावत देने के लिए एक लाख गाय काटी, दो लाख खरगोश काटे, तीन लाख कछुए काटे, चार लाख हिरन काटे, पांच लाख कस्तूरी वाले हिरन, छह लाख नील गाय, सात लाख बकरे, आठ लाख मेंढे। सारा हिंदुस्तान दावत में चला गया था क्या वो?
చూశారు కదా, ఇందాక మాట్లాడినోడు గొర్రె, మరి ఇప్పుడు మాట్లాడినోడు కాషాయం కట్టుకున్నాడు, గడ్డాన్ని పెంచుకున్నాడు, ఈడు ఏకంగా అసలు స్వామీజీలాగే ఉన్నాడు. మరి ఇప్పుడు ఈడు కూడా చెప్పాడుగా, మరి ఇప్పుడు కూడా నమ్మరా మీరు? నమ్మాలండి కొన్ని కొన్ని. పెళ్ళప్పుడు ఏమేం కోశారు కదా, ఒక్కసారి ఆ బ్రహ్మవైవర్త పురాణంలో నుంచే ఆ రెఫరెన్స్ చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, అరవయవ శ్లోకం కాడి నుంచి చూడండి. లక్ష గోవులు, రెండు లక్షల హరిణములు అనగా జింకలు వీటిని చంపాలి. కుందేళ్లు నాలుగు లక్షలు, తాబేళ్లు కూడా అన్నే చంపాలి, అంటే నాలుగు లక్షలు. పది లక్షల మేకపోతులు, గొర్రెలు వానికి నాలుగింతలు చంపాలి, అంటే నలభై లక్షల గొర్రెలను చంపాలి. పర్వమందు గ్రామదేవతకు భక్తితో బలివ్వాలి. వీటి మాంసాన్ని వండి భోజనమునకు ఏర్పాటు చెయ్యి. చూశారు కదా, లెక్కలు క్లియర్గా ఉన్నాయి. పెళ్లిలో ఏమేమి కోయమన్నారు? మేజర్గా అయితే ఈ లక్ష గోవులు అనేది చాలా ఇంపార్టెంట్ విషయం. ఎందుకంటే సాక్షాత్తు శ్రీకృష్ణుడే లక్ష గోవులను కోపించాడు, మీరంతరా అయ్యా హిందువులు మీరు కూడా తినొచ్చు కదా అని చెప్పేసి అంటున్నారు. తీరా పురాణం చూస్తే పురాణంలో కూడా అది చెప్పిన రెఫరెన్స్లో యాజ్ it is శ్రీకృష్ణుని జన్మఖండము నూట ఐదవ అధ్యాయము అరవై, అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు శ్లోకాల్లో ఈ లెక్కలన్నీ క్లియర్గా ఉన్నాయి. మరి ఎట్రా మీరు కాదంటారు అని ఈయన డాష్ గాళ్ళు అందరూ అడుగుతారు కదా రేపు. మరి అడిగిన వాళ్ళందరికీ నేను చెప్పాలి, నాతో పాటు మీ అందరూ కూడా సమాధానం చెప్పాలి. నిజానికి ఇక్కడ ఈ వ్యాఖ్యలు చేస్తుంది శ్రీకృష్ణుడు కాదు, శ్రీకృష్ణుడి పరివారంలో వాళ్ళు కాదు. భీష్మకుడు అంటే రుక్మిణీదేవి యొక్క తండ్రి. ఆ భీష్మకుడు తన పురోహితుడితోటి రుక్మిణీదేవి కళ్యాణం గురించి మాట్లాడుతున్న సందర్భంలో అక్కడే ఉన్న ఆ భీష్మకుడి పెద్ద కొడుకు రుక్మి, అంటే రుక్మిణీదేవి యొక్క అన్న, ఆ రుక్మి శ్రీకృష్ణుడికిచ్చి వివాహం చేయటానికి ఇష్టం లేక శ్రీకృష్ణుడికి కాదు నా చెల్లెల్ని ఇవ్వాల్సింది, మహాయోధానుయోధుడైన శిశుపాలుడికిచ్చి వివాహం జరిపించాలి, శిశుపాలుడు తోపు, శిశుపాలుడు తురుము అని చెప్పేసి శిశుపాలుడు భజన గ్యాంగ్ కింద ఫామ్ అయ్యాడు. అక్కడ ఫామ్ అయ్యి శిశుపాలుడికి ఒకవేళ రుక్మిణీదేవినిచ్చి వివాహం జరిపిస్తే ఆ సందర్భంగా ఇవ్వాల్సిన బలులు గురించి, పెట్టాల్సిన భోజనాల గురించి ఈ రుక్మి ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నాడు. తన తండ్రికి చెప్తా ఉన్నాడు, వీటన్నిటిని ఇచ్చి బలిచ్చి గ్రామదేవతకి, ఆ తర్వాత వాటితో భోజనాలు పెట్టించు, ఆ రాజుకిచ్చి పెళ్లి చేసి శిశుపాలుడు అనే వాడికిచ్చి అన్నాడు. ఒరే అసలు భారతంలో దుష్ట చతుష్టయమని ఒక నలుగురు ఎదవలు ఉన్నారు తెలుసు కదా, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, శకుని. అలాగే ఈ దుష్ట చతుష్టయం అంటే ఈ నలుగురే కాదు, ఆ నలుగురికి ఆ ముద్ర పడింది కానీ ఇంకో నలుగురు ఎదవలు ఉన్నారు. ఆ ఎదవల పేర్లే జరాసంధుడు, శిశుపాలుడు, దంతవక్త్రుడు, రుక్మి. అంటే ఈ రుక్మిణీదేవి యొక్క అన్న. ఈ రుక్మికే శ్రీకృష్ణ పరమాత్మ సగం గుండు కొరిగింది తెలుసా. ఈ గుండు కొరగటానికంటే ముందే ఆ శిశుపాలుడికి పక్కన ఒక తోడున్నాడని చెప్పే కదా, దంతవక్త్రుడని. ఆ దంతవక్త్రుడని వాడికి తల కొరిగింది కూడా ఆయనే. నిజానికి విష్ణువుతో మాకు మూడు జన్మల వైరం కావాలని కోరుకున్న జయ విజయులు మూడు యుగాల్లో కూడా మూడు జన్మలు ఎత్తారు. అదే కృతయుగంలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగాను, త్రేతాయుగంలోకి వచ్చేపటికి రావణ కుంభకర్ణులుగాను, ద్వాపర యుగంలోకి వచ్చేపాటికి శిశుపాలుడు దంతవక్త్రుడుగాను వచ్చారు. ఆ దంతవక్త్రుడు శిశుపాలుడు ఉన్న ఆ గ్యాంగులోనే ఈ రుక్మిగాడు కూడా చేరాడు. మరి ఆ యదవలతో కలిసిన రుక్మి యదవ మాటలు మాట్లాడకపోతే ఇంకేటి మాట్లాడతాడు? అయ్యే మాట్లాడాడు. కానీ ఇది రుక్మి మాటలు. ఇది రుక్మిణికి శిశుపాలుడికి వివాహం జరిగితే, ఒకవేళ జరిగితే అప్పుడు ఏం చెయ్యాలి అనేది రుక్మిణీదేవి యొక్క తండ్రి అయిన భీష్మకుడికి రుక్మి చెప్తున్న మాటలు అని చెప్పేసి అరగుండుగాడు చెప్తాడా? చెప్పడు. ఎందుకంటే వీడికి అరగుండు మాత్రమే కాదు, అరమెదడు కూడా కాబట్టి. ఎందుకంటే రాక్షసాంశలో పుట్టిన వాళ్లతో స్నేహం చేస్తున్న ఈ రాక్షస ప్రవృత్తి కలిగిన రుక్మికి ఇంతకు మించిన ఆలోచనలు రావు. కానీ శ్రీకృష్ణుడి వివాహం జరిగిన తర్వాత రుక్మిణీదేవితోటి అక్కడ ఏం చేశారు అది కూడా తెలియాలి కదా. అలా తెలియాలంటే ఇంకొక ఐదు అధ్యాయాలు ముందు దాకా చదవాల. మనం చదవము. ఎవడో పీడిఎఫ్ టికెట్ ఇస్తాడు, దాన్ని పట్టుకుని ముక్కును పట్టేసుకుని కృష్ణుడు ఎట్టా చేశాడు, రాముడు అట్టా చేశాడు అని చెప్పేసి మన బతుక్కి ఇంతే. ఏమన్నా చదివి సస్తే ఎప్పుడైనా? అస్సలకే లేదు. మరి నూట తొమ్మిదవ అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్మ వివాహం జరిగిన తర్వాత, కళ్యాణం జరిగిన తర్వాత ఏం జరిగిందో ఒకసారి చూడండి. ఆ చూస్తున్నారు కదా, నూట తొమ్మిదవ అధ్యాయంలో ముప్పై ఏడవ శ్లోకం నుంచి ఒకసారి చూద్దాం. వసుదేవుడు కొడుకును వధువును రథముపైకి ఎక్కించాడు. ఇంతలో రాజు అల్లునకు అరణమిచ్చాడు. ఏ రాజు? రుక్మిణీదేవి యొక్క తండ్రి భీష్మకుడు. న్యాయంగా అయితే ఇందాక కొడుకు చెప్పిన లెక్క ప్రకారం లక్ష గోవులు, రెండు లక్షల జింకల్ని, ఒక నాలుగు లక్షల కుందేళ్ళని, ఈ పది లక్షల మేకల్ని, నలభై లక్షల గొర్రెల్ని ఇవి కొయ్యాలి కదా.
ఏమి కోయలా. భీష్మకుడు కృష్ణుడికిచ్చి వివాహం జరిపించిన తర్వాత ఏమిచ్చాడో ఒకసారి చూడండి. వెయ్యి శ్రేష్టమైన ఏనుగులను, వాటికన్నా ఆరు రెట్లు ఎక్కువగా గుర్రాలను, వెయ్యి మంది దాసీలను, నూరు నూర్లు కింకరులను, వెయ్యి రత్నములను, అమూల్యమైన రత్నభూషణములను, పరిశుద్ధమైన బంగారము ఐదు లక్షలు సాదరముగా ఇచ్చాడు. వాటితో పాటు నీటికి భోజనమునకు అవసరమైన పాత్రలు విశ్వకర్మ చేసినవి ఇచ్చాడు. బంగారువి రమ్యమైనవి కామధేనువులను ఆనందంగా ఇచ్చాడు. పాలిచ్చే ఆవులు దూడలతో కూడా వెయ్యి ఇచ్చాడు. అమూల్యమైన అందమైన వహ్నిశుద్ధమైన వస్త్రములను ఇచ్చాడు. వసుదేవుడు ఉగ్రసేనుడు దేవతలతో మునులతో కూడి ఆనందము నిండిన ముఖం కలవాడై త్వరగా ద్వారకకు అభిముఖంగా వెళ్ళాడు. రమ్యమైన తన నగరాన్ని ప్రవేశించి మంగళం చేయించాడు. వాయిద్యాలను వాయింపించాడు. అవి సుందరంగా మనోహరంగా ఉన్నాయి. ఆ తర్వాత నలభై ఐదవ శ్లోకం నుంచి చూడండి. శ్రీకృష్ణుని రమ్యమైన రుక్మిణిని మాటిమాటికి చూచి ఇంట్లోకి ప్రవేశపెట్టారు. మంగళకార్యం చేయించారు. దేవతలకు మునిపుంగవులకు నాలుగు విధములుగా భుజింపచేసి, నాలుగు విధములుగా అంటే తెలుసు కదా, భక్ష్యము, భోజ్యము, చోష్యము, లేహ్యము. ఇది కాకుండా ఐదవది పానీయములు అంటారు. వీటిల్నే పంచభక్ష పరమాన్నములు అని చెప్పేసి అంటారు. ఇందులో ఎక్కడా కూడా ఆ పైనిచ్చిన ఏనుగుల్ని గుర్రాలని వీటిని కోసుకు తిన్నట్లు లేదురా గాడిదల్లారా. అసలు ఏదన్నా ఒక పురాణం చదవాలంటే దాని పూర్వాపరం తెలుసుకుని దానిలో ఏముందో చెప్పాలి. ఇది తెలియకుండా నేను రాశాను లక్ష కోవుల్ని కోశారని అంటే, ఓ అరగుండుగాడు, నువ్వు రాసిందల్లా ప్రమాణం అయిపోదురా. ఏది ప్రమాణంగా ఉందో దానిలోంచి తీసుకుని నువ్వు రాయాలి. సో నీ బుక్కులో ఉన్న బొక్కేంటో నేను చూపించేశా. మరి మా బుక్కులో ఉన్న వాటి గురించి నువ్వు సరి చేసుకుంటావా, లేకపోతే నీ తప్పుడు ప్రచారాలు ఇలాగే కొనసాగిస్తావా? నీ కర్మ నీ ఇష్టం. అలాగే నృపులకు బాంధవులకు అట్లాగే పెట్టి దూరంగా వెళ్ళాడు ఆ రాజు. భటులకు బ్రాహ్మణులకు రత్నాదులను ఆనందంగా ఇచ్చాడు. వారికి భోజనం పెట్టాడు. వారిని పరితుష్టుల్ని చేశాడు. వారు చిరునవ్వుతో ఉన్నారు. ఇట్లా భోంచేసి ధనాన్ని పొంది అందరూ ఇళ్లకు ఆనందంగా వెళ్ళారు. వసుదేవుని భార్య మంగళ స్నానము చేయించింది. ఇప్పుడు చెప్పండి రా అబ్బాయిలు, what to do what not to do. లచ్చ గోవుల్ని కృష్ణుడు కోసుకు తిన్నాడని చెప్పేసి ఎవడో కొండగొర్రె వాగటం, దానికి ఓ తొండమోకవాడు కాషాయం కట్టుకుని ఎగరటం, దాన్ని దీన్ని కలేసి ప్రచారం చేస్తూ కృష్ణుడే వడ్డిచ్చాడంటే మీరెంతరా బాబు, మీరు కూడా గోవుల్ని తినండి అంటాం. గాడిదెల్లారా, క్లియర్గా చెప్తున్నా, శ్రీకృష్ణ పరమాత్మ గోపాలకుడు, గోరక్షకుడు. ఈ మొక్క నేను చెప్పట్లేదురా సన్నాసుల్లారా. అదే బ్రహ్మ వైవర్త పురాణంలో ఆ రుక్మి ఆ రుక్మి ఎవడైతే ఉన్నాడో భీష్మకుడి యొక్క కొడుకు, రుక్మిణీదేవి యొక్క అన్న, వాడేం చెప్తున్నాడో ఒక్కసారి చూడండి. అదే నూట ఐదవ అధ్యాయంలో యాభైవ శ్లోకంలో ఏమంటున్నాడో ఒక్కసారి చూడరా. ధ్రువం ప్రస్తావయిష్యామి క్షణేన యమమందిరం అహో నందస్య వైశ్యస్య తస్మై గోరక్షకాయ చ అన్నాడు. అంటే ఆ గోరక్షకుడైన కృష్ణుడు, ఇక్కడ కృష్ణుణ్ణి గోరక్షకుడిగా వర్ణించాడు. ఎవడో? ఆ రుక్మిగాడే. మరి అలాంటి గోరక్షకుడైన కృష్ణుడి మీద విపరీతమైన ద్వేషంతో నిండిపోయి ఉన్న ఆ రుక్మి తన చెల్లెల్ని కృష్ణుడికి ఇవ్వకుండా కృష్ణుడి వైరి అయిన శిశుపాలుడికిచ్చి కృష్ణుడి మీద పగ సాధిద్దాం అనుకున్నాడు. అలాగే కృష్ణుడు ఏ ఏ వాటినైతే రక్షిస్తున్నాడో, అంటే గోవుల్ని రక్షిస్తాడు కాబట్టి కృష్ణుడికి వ్యతిరేకంగా లక్ష గోవుల్ని చంపాలనుకున్నాడు. ఇది వాస్తవం, ఇది బ్రహ్మవైవర్త పురాణంలో చెప్తున్న సత్యం. కానీ ఈ సత్యాలు వేటితోనూ పనిలేని అరగుండుగాడి కావచ్చు, లేకపోతే అరమెదడు స్వాంగాడి కావచ్చు, ఈ రండగాళ్ళందరూ కలిసి పురాణాల్ని వక్రీకరించి ఈ విధంగా తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు తప్ప కృష్ణుడి పెళ్లి చాలా సాత్వికంగా జరిగింది. శ్రీకృష్ణుడు ముమ్మాటికి గోరక్షకుడే. శ్రీకృష్ణ పరమాత్మ గోరక్షణ కోసమే అవతరించాడు. అందుకే ఆయన్ని గోవిందుడు అని కూడా అంటారు. కాబట్టి hindu బంధువులరా, ఇలాంటి తప్పుడు ప్రచారాలు చాలా వస్తాయి. ఆ తప్పుడు ప్రచారాలన్నిటికీ కౌంటర్స్ తెలుసుకోవాలి. ఆ తప్పుడు ప్రచారాలన్నిటికీ ఉన్న విరుగుడేంటో తెలుసుకోవాలంటే మన హిందూ జనశక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత ఎక్కువ మంది ఈ వీడియోని లైక్ చేసి కమెంట్ చేయండి. ఎందుకంటే మీరు ఎంతమంది ఈ వీడియో చూసిన వెంటనే లైక్ చేస్తారో, షేర్ చేస్తారో దాన్ని బట్టే మన ఛానల్ వీడియోస్ కూడా బూస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. నిత్యం ఈ క్రైస్తవులు మన ఛానల్ని రిపోర్ట్స్ కొడుతూనే ఉన్నారు. వాటికి విరుగుడు మీరు ఇచ్చే likes and comments, also shares చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.